హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి చేయూత పెన్షన్ల పంపిణీ ఏ జిల్లా వారికి, అలాగే ఏ ఏ కేటగిరీ వారికి ఎంత పెన్షన్ జమ అవుతుందో అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు, పెన్షనర్లకు తప్పనిసరిగా తమ కుటుంబ సభ్యుల వివరాలు అందించాల్సి ఉంటుంది. పెన్షన్ రికార్డుల కోసం కూతుర్ల పేర్లను సైతం ఇవ్వాల్సిందే. అయితే ఉద్యోగి మరణిస్తే ఫ్యామిలీ పెన్షన్ అందుకునేందుకు కూతురికి అర్హత ఉండదనే వాదనలు వినిపిస్తున్నాయి. ఈ విషయంపై తాజాగా Department of Pension and Pensioners Welfare clarity ఇచ్చింది. ఉద్యోగి లేదా పెన్షనర్ మరణించిన తరువాత నిబంధనల ప్రకారం ఎవరికి ఇవ్వాలో నిర్ణయిస్తామని తెలిపింది. ఆ వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగి నిర్దేశించిన ప్రొఫార్మాలో వివరాలు తెలియజేసినప్పుడు కుమార్తెను ప్రభుత్వ ఉద్యోగి కుటుంబ సభ్యురాలిగా పరిగణిస్తారు. కాబట్టి కుమార్తె పేరు కూడా సైతం కుటుంబ సభ్యుల పేరు పెన్షన్ అందుకునే వారి జాబితాలో ఉంటుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్ మరణించిన తరువాత ఎవరికి అర్హత ఉంటుంది అనే దానిపై నిబంధనల మేరకు నిర్ణయం అవుతుంది అని స్పష్టం చేసింది. ప్రభుత్వ ఉద్యోగి పదవి విరమణ తరువాత కుటుంబ సభ్యుల వివరాల నుండి కుమార్తె పేరు తొలగించడం గురించి సూచనలు అందించిన తరువాత డిఓపిపిడబ్ల్యూ ఈ వివరణ ఇచ్చింది. ఈ అంశంపై సిసిఎస్ పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై ఒకటిలోని రూల్ నంబర్ యాభై ప్రకారం పరిధిలోకి వస్తుంది అని స్పష్టం చేసింది. జీవిత భాగస్వామి, పిల్లలు, తల్లిదండ్రులు, దివ్యాంగులైన తోబుట్టువుల పేర్లను వెల్లడించాల్సి ఉంటుంది. ఈ రూల్ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగి విధుల్లో చేరిన వెంటనే తమ కుటుంబ సభ్యుల వివరాలు అందించాలి. జీవిత భాగస్వామి, పిల్లలు, తల్లిదండ్రులు, దివ్యాంగులైన తోబుట్టువుల పేర్లను వెల్లడించాల్సి ఉంటుంది. రిటైర్మెంట్ సమయానికి దగ్గర పడినప్పుడు సదరు ఉద్యోగి ఫ్యామిలీ వివరాలను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఉద్యోగంలో చేరినప్పుడు ఫ్యామిలీ లేకపోతే ఫ్యామిలీ ఏర్పడిన తర్వాత ఫారం నాలుగవలో అప్డేట్ చేయాల్సి ఉంటుంది. విడాకులు తీసుకున్న భార్య లేదా భర్త పేరు కూడా సైతం పేర్కొనాల్సి ఉంటుంది. అర్హత లేకపోయినా కొడుకు లేదా కూతురు పేర్లను కూడా సైతం ఇవ్వాలి. నిబంధనల ప్రకారం కుటుంబ పెన్షన్ మంజూరుకు ఆ కుటుంబ సభ్యుని అర్హత గురించి కార్యాలయం ఆమోదం తెలిపితే మరణించిన ప్రభుత్వ ఉద్యోగి కుటుంబ సభ్యుని వివరాలు ఫారం ఫోర్లో లేదా ఆఫీసులో రికార్డుల్లో అందుబాటులో లేవనే కారణంతో ఆ కుటుంబ సభ్యుని క్లెయిమ్ తిరస్కరించారు.
అయితే సివిల్ సర్వీస్ లేదా మిలిటరీ సర్వీస్ నుండి పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగిని తిరిగి నియమించినట్టయితే నిబంధనల ప్రకారం పెన్షన్ లేదా సర్వీస్ గ్రాట్యుటీకి అర్హత లేకపోతే ఈ నియమంలో ఏం ఉన్నది అనేది ఏది వర్తించకుండా ఉంటుంది. చేయూత పెన్షన్ విషయానికి వస్తే జీవితంలో ఆర్థిక భద్రత చాలా ముఖ్యం. పెరుగుతున్న జీవన వ్యయం సీనియర్ నెటిజన్ల రిటైర్మెంట్ తర్వాత వారి జీవితం గురించి ఆందోళనకు గురిచేసింది. అటువంటి వాతావరణంలో ఇండియా పోస్ట్ ఆఫీస్ సీనియర్ నెటిజన్ల కోసం అనేక పథకాలు అందిస్తుంది. ఈ పథకం వల్ల ఎవరికి ప్రయోజనం లభిస్తుంది? సీనియర్ నెటిజన్లు పోస్ట్ ఆఫీసుల్లో అందుబాటులో ఉన్న పథకాల ద్వారా నెలవారీ ఆదాయం పొందవచ్చు. దీని ద్వారా సీనియర్ నెటిజన్లు వృద్ధాప్యంలో వారి రోజువారీ ఖర్చులు, వైద్య ఖర్చులను చూసుకోవచ్చు. ఆ విషయంలో Indian post office senior netizens savings స్కీమ్ను తీసుకువచ్చింది. ఈ పథకం ద్వారా సీనియర్ నెటిజన్లు పదవీ విరమణ తర్వాత సురక్షితమైన, స్థిరమైన ఆదాయాన్ని పొందవచ్చు. అలాగే సీనియర్ సిటిజన్స్ సేవింగ్స్ స్కీమ్ అరవై సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న సీనియర్ సిటిజన్ల కోసం యాభై ఐదు నుండి అరవై సంవత్సరాల మధ్య వయస్సు గలవారు ఉన్నవారు పదవి విరమణ చేసిన తర్వాత ఒక నెలలోపు ఈ పథకం చేరవచ్చు. స్వచ్ఛంద పదవి విరమణ పథకం ద్వారా ఎంచుకునే యాభై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసులో ఈ పథకం చేరవచ్చు. ఎస్సిఎస్ఎస్ పథకం కింద మీకు నెలకు ఎంత ఆదాయం వస్తుంది? మీరు ఈ పథకంలో ముప్పై లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ఉమ్మడి ఖాతాలో అరవై లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఖాతాను ఐదు సంవత్సరాలు ఉండకపోవచ్చు, మరో మూడు సంవత్సరాలు పొడిగించవచ్చు. సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటును అందిస్తుంది. వడ్డీని ప్రతి మూడు నెలలకు ఒకసారి పోస్టాఫీసు లేదా బ్యాంకులో జమ చేసుకోవచ్చు. ఉదాహరణకు మీరు ముప్పై లక్షలు పెట్టుబడి పెడితే మీకు వార్షిక వడ్డీ రెండు పాయింట్ నలభై ఆరు లక్షల వరకు లభిస్తుంది. ఈ మొత్తాన్ని పన్నెండు నెలలుగా విభజిస్తే మీకు నెలకు దాదాపు ఇరవై వేల ఐదు వందల రూపాయల ఆదాయం అయితే వర్తిస్తుంది. మీరు పదిహేను లక్షలు పెట్టుబడి పెడితే మీకు నెలకు దాదాపు పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయల ఆదాయం వస్తుంది. ఈ పథకం కింద చేసే పెట్టుబడులు సెక్షన్ ఎయిటీ సి కింద పన్ను ప్రయోజనాలు అర్హులు. ఎస్సిఎస్ఎస్ కార్యక్రమానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? సీనియర్ సిటిజన్ పథకంలో చేరడానికి పోస్టాఫీసు లేదా బ్యాంకు ఖాతాలో ఖాతా తెరువు తెరవవచ్చు. ఈ పథకం సురక్షితం. ఐదు సంవత్సరాల ముందు డబ్బును ఉపసంహరించుకుంటే మొదటి సంవత్సరంలో ఒక శాతం జరిమానా, రెండవ సంవత్సరంలో రెండవ శాతం జరిమానా ఉంటుంది. సీనియర్ సిటిజన్ పెన్షన్ పథకం దీర్ఘకాలిక ప్రణాళికకు మంచిది.
ఇక మన చేయూత పెన్షన్ విషయానికి వస్తే తెలంగాణ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ప్రభుత్వానికి వస్తే రెండు వేల రూపాయలు వచ్చేవారికి నాలుగు వేలు, అలాగే నాలుగు వేల రూపాయలు వచ్చేవారికి ఆరు వేల రూపాయల చొప్పున ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చి ఇస్తామని చెప్పిన సంగతి తెలిసిందే. ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు సంవత్సరాల వరకు దగ్గరకు వస్తున్నా కూడా ఇప్పటి వరకు ఈ చేయూత పెన్షన్ గురించి అయితే రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. కాబట్టి ఈ రోజు నుండే ఈ చేయూత పెన్షన్ అనేది అర్హులైన ఖాతాల్లో అంటే దాదాపు ముప్పై ఒకటి జిల్లాల వరకు ఈ చేయూత పెన్షన్లు అందజేయడం జరుగుతుంది అయితే సమాచారం అయితే వచ్చింది. తెలంగాణ యొక్క చేయూత పెన్షన్లు లేదా రైతు భరోసా గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేయండి.